ఇంగ్లాండ్తో T20 సిరీస్ని సొంతం చేసుకున్న భారత్ టీం వన్డేలోనూ అదరగొడుతూ ఉంది. ఫస్ట్ వన్డేలో 4 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ 47.4 ఓవర్లలో 248 రన్స్కి ఆల్అవుట్ అవగా భారత్ 4 వికెట్లు కోల్పోయి 38.4 ఓవర్లలోనే టార్గెట్ని చేజ్ చేసింది. దీంతో 3 మ్యాచ్ల సిరీస్లో 1-0తో భారత్ ముందంజలో ఉంది. కటక్ వేదికగా ఫిబ్రవరి 9న రెండో వన్డే స్టార్ట్ కానుంది. ఈ మ్యాచ్ ఇంగ్లాండ్కి ఇంపార్టెంట్గా మారనుంది. ఈ వన్డేలో భారత్ గెలిస్తే మాత్రం ఈ సిరీస్ వన్డే సిరీస్ మనది సొంతం కానుంది. అయితే ఇప్పటికే ఇంగ్లీష్ టీం T20 సిరీస్ని చేజార్చుకున్నది. వన్డే సిరీస్లోనైనా ఎలాగైనా గెలవాలని అనుకుంటుంది. ఈ నేపథ్యంలో రెండో వన్డేలోనూ రెండు టీంలు ఇంపార్టెంట్గానే తీసుకుంటున్నాయి. రెండు టీంల మధ్య ఇప్పటి వరకు 107 వన్డేలు జరగగా భారత్ 58, ఇంగ్లాండ్ 44 మ్యాచుల్లో గెలుపొందింది. రెండో వన్డేలో బరిలోకి దిగే టీమిండియా టీంను పరిశీలిస్తే మాత్రం రోహిత్ శర్మ యొక్క కెప్టెన్సీలోని భారత్ టీం అన్ని విభాగాల్లో బలంగానే కనిపిస్తూ ఉంది. గాయం కారణంగా ఫస్ట్ వన్డేకు దూరంగా ఉన్నటువంటి సీనియర్ ప్లేయర్ విరాట్ కోహ్లీ టీంలోకి తిరిగి రానుండగా యంగ్ ఓపెనర్ యశస్వి జైస్వాల్పై వేటు పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇదొక్కటి మినహా రోహిత్ శర్మ మరిన్ని ప్రయోగాలకి వెళ్లే అవకాశాలు కనిపించడం లేదు. జైస్వాల్ రెండో వన్డేలో ఆడకపోతే రోహిత్ శర్మకి ఓపెనర్గా శుభ్మన్ గిల్ దిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మూడో ప్లేస్లో విరాట్ కోహ్లీ, నాలుగో ప్లేస్లో శ్రేయస్ అయ్యర్, ఐదో ప్లేస్లో కేఎల్ రాహుల్ బ్యాటింగ్కు రానుండగా మిగతా ప్లేస్లలో హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ దిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రెండో వన్డేలోనూ రోహిత్ శర్మ కెప్టెన్సీగా ఉండగా టీంలో శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, హర్షిత్ రాణా, మహమ్మద్ షమీలు రెండో వన్డేలో చోటు దక్కించుకోనున్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.